Hello guys, welcome my channel. నేను ఈరోజు నా కప్పు చెరిపేశారు మా తమ్ముడు, అందుకే నేను మళ్ళీ వేస్తాను చూడండి. ఎలుగెట్టాము, ఎలుగెట్టి ఎలుగెట్టి మీకు చూపిద్దామని మా తమ్ముడు చెరిపేశాడు. ఇదిగోండి, చాలా సింపుల్. మధ్యలో చుక్క చుక్క పెద్ద తట్టింది. ఫినిష్. నెంబర్ 7. అమ్మ ఇవన్నీ వేసేసి ఇంకోండి చిన్న సోపీస్ అయిపోయింది. అందుకే ఇవి వేసి వేసి ఇది మా ఇల్లు. మా ఇంటి పక్కనే ఇవి ఉంటాయి. ఇది మంచం, ఇది సోఫా, టీవీ. 5, నెంబర్ 5. ఇది 6, నేను 7. నా గ్లాస్, పాల్ గ్లాస్. ఫస్ట్ బోర్డు అంటే చెట్టు ఎత్తి పట్టుకుంది చూస్తుంది ఇలాగా. ఇది సన్ ఉంటుంది కదా, దాని లోపల ఇవి. నెంబర్ 1 1తో చేసారు చూసారా? 1 2 3 4 5 6 7. బాగుంటే ఇంకొన్ని యానిమల్స్ తయారు చేసి చూస్తేనే. బాయ్ బాయ్, లైక్ కొట్టండి, బాగుంటుంది.